కరోనా తర్వాత చాలా ఫేమస్లోకి వచ్చాయి మిద్దె తోటలు. మనకున్న టెర్రర్స్ పైన తక్కువ అంటే ఒక గుంట, అరగుంట, ఇట్లా గుంట పావు ఒక భూమిలో మన టెర్రస్ పైన, మనం ఉండే టెర్రస్ పైన వీటిని సాగు చేస్తూ ఉంటారు. అట్లాగే మన Karimnagar నలభై రకాల టేబుల్స్ కావచ్చు, పూలు, పండ్లు, కూరగాయలు ఒక నలభై రకాల మొక్కలను పెంచి ఒక మిద్దె తోటను ఏర్పాటు చేశారు. నిమ్మ కావచ్చు, అలా అడవి మామిడి, చామంతి, ఇట్లా వివిధ రకాలు, అంటే మనం రోజు పండించే మొక్కలు కాకుండా డిఫరెంట్ టైప్ ఇవి కూడా ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నారు. మరి వీటి సాగును ఎలా చేస్తున్నారు, అసలు ఇంత తక్కువ నేలలో వీటిని ఎలా అనుకూలిస్తుంది అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఇంత తక్కువ భూమి లోపల అంటే మీకు ఇలా సాగు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది?
మామూలుగా గార్డెనింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమండి. మామూలుగా ఫస్ట్ ఫైవ్ గ్రో బ్యాగ్స్ తీసుకొచ్చాడు మా బాబు. దాంతో స్టార్ట్ అయింది. ఈలోపు కరోనా వచ్చేసింది. అప్పుడు పేరెంట్స్ ఇద్దరు పోవటం వల్ల డిప్రెషన్‌కి లోనయ్యాను. ఆ టైంలో మా ఫ్రెండ్ బాగా ఎంకరేజ్ చేసింది. అలా స్టార్ట్ అయింది నా గార్డెనింగ్.
ఏమేమి రకాలు మన దగ్గర వచ్చేసి ఎలాంటి నలభై రకాల పూలు, పండ్లు, కూరగాయలు ఉన్నాయని మనం తెలుసుకున్నాం. అంటే ఎలాంటి ఎలాంటి టైప్స్ కూరగాయలు కానీ, అంటే మనం నార్మల్గా సాగు చేసేటైనా వివిధ రకాల జాతులకు చెందినవి ఉన్నాయి.
మామూలుగా ఫార్టీ వెరైటీస్ వరకు ఫ్రూట్ ప్లాంట్సే ఉన్నాయండి మా గార్డెన్‌లో. రామఫల్, లక్ష్మణ్ ఫల్, సీతాఫల్, డ్రాగన్ ఫ్రూట్స్, ఫ్యాషన్ ఫ్రూట్, బత్తాయి, దానిమ్మ, నిమ్మ, అడవి మామిడి, ఇంకా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి ఫ్రూట్స్. ఇంకా వెజిటబుల్స్ ఆల్మోస్ట్ అన్నీ గ్రో చేస్తున్నాము.
వీటికి అంటే ఎలాంటి అంటే ఆర్గానిక్ పద్ధతిలో మనం సాగు చేస్తున్నాం. మనం మామూలుగా అయితే కెమికల్స్ పెట్టి కూరగాయలు పండిస్తున్న పరిస్థితి అయితే బయట చూస్తున్నాం. అంటే ఇక్కడ మీరు ఎలాంటి ఆర్గానిక్స్ ప్రోడక్ట్ ఇవన్నీ ఎలాంటి వచ్చేస్తున్నారు అంటే ఆర్గానిక్?
మేము ఇది కంప్లీట్‌గా ఆర్గానిక్ వేలోనే చేస్తున్నామండి. మెయిన్‌గా ఆవు పేడ వాడతాము. ఇంకా మా కిచెన్ కంపోస్టు, ఒక గార్డెన్‌లో వచ్చిన డ్రై వేస్ట్‌తో మొత్తం కంపోస్ట్ తయారు చేస్తామండి.
అంటే ఈ కరోనా తర్వాత దాదాపు మీరు ఎప్పుడు కూడా హాస్పిటల్ పోయిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్గానిక్ కూరగాయలు తింటున్నారు కాబట్టి ఆరోగ్యానికి మంచిదని మనం మీరు ఇప్పటివరకు అయితే హాస్పిటల్ వెళ్ళినట్టయితే ఇక్కడ కనిపించలేదు. అంటే మీరే కాకుండా మీ చుట్టాలకు, బంధువులకు కూడా ఇలాంటివి అందిస్తారు.
అవునండి. మాకు ఎక్కువైనప్పుడు ఫ్రెండ్స్‌కి వాళ్ళకి వీళ్ళకి ఇస్తూ ఉంటాము. ఆల్మోస్ట్ లీఫీ వెజిటబుల్స్ ఎప్పుడు ఇయర్ మొత్తం వస్తూనే ఉంటాయి. వంకాయలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. టొమాటోలు, బెండకాయలు ఆల్మోస్ట్ ఎప్పుడు మాకు ఈ త్రీ ఇయర్స్ నుండి దాదాపుగా మేము బయట కొన్నది లేదండి ఎక్కువ. ఇప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వస్తే కానీ బయట తేవటం కానీ, మా వరకైతే రోజు మా మెను మా గార్డెనే డిసైడ్ చేస్తదండి. పైకొస్తే ఏ వెజిటబుల్స్ దొరుకుతాయో అవే ఆ రోజు మా మెను.
ఓకే మేడం, అంటే మీ అసలు మీ ఇలా దీనికి సాధికారత ఎవరు అసలు, అంటే మీ ఆలోచన ఇది దేనికోసం వచ్చింది? మీరు అంటే ఎలాంటి ఆలోచనతో ముందుకు వచ్చారు ఇది పెట్టడానికి?
అంటే మామూలుగానే ఉండేదండి. ముందు వెనకాల కొంచెం ప్లేస్ ఉంటే గార్డెనింగ్ బాగుండేది అనుకునేదాన్ని. తర్వాత ఈ విధంగా ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. పైన టెర్రస్ గార్డెన్స్ అని టీవీలో చూస్తుంటే ఒకసారి చూశాను వీడియోస్లో, టెర్రస్ గార్డెనింగ్ ఇలా చేస్తున్నారంటే నాకు కూడా ఆలోచన వచ్చింది.
కూరగాయల్లో ఎలాంటి కూరగాయల రకాలు సాగు చేస్తున్నారు? ఈ కూరగాయలు అంటే మీరు మార్కెట్కి ఏమన్నా చేస్తూ ఉంటారు, ఓన్లీ మీ మీ వరకేనా?
మా వరకే అండి. ఆల్మోస్ట్ అన్ని బీర, సోర, కాకర, పొట్ల, గుత్తి బీర, ఇంకా ఆకుకూరలు అన్నీ, వంకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు, long beans, almost rare varieties అంటే పర్పుల్ లాంగ్ బీన్స్, రెడ్ చిక్కుడు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే చిక్కుడు కూడా ఉంది. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, టొమాటోస్ అన్నీ ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్, ఏది లేదనకుండా అన్నీ పండించేస్తున్నాం ప్రస్తుతం అయితే. ఎవరి దగ్గర లేని సీడ్స్ ఒకరికొకరు ఇచ్చి పుచ్చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మా దగ్గర వచ్చిన సీడ్స్ ప్రిపేర్ చేసి వేరే వాళ్ళకి ఇస్తుంటాను, వాళ్ళ దగ్గర ఉన్నాయి నాకు ఇస్తుంటారు అనమాట. అలా ఈ మధ్య అయిందనమాట అది. చాలామంది ఉన్నారు, మేము ఎవ్రీ మంత్ పెట్టుకుంటుంటాం అనమాట టెర్రస్ గార్డెన్స్ మీట్స్ అనమాట. అప్పుడు అందరూ షేర్ చేసుకుంటాం ఐడియాస్, సాప్లింగ్స్, సీడ్స్ అన్నీ డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం.
చూశారు కదా, అంటే తన సొంత నిర్ణయంతో అంటే మొదటగా ఒక ఐదు మొక్కలతో స్టార్ట్ చేసి ఇప్పుడు నలభై రకాల మొక్కలు, పూలు, పండ్లు, కూరగాయలు పండిస్తూ తమ ఆరోగ్యాన్ని కాపాడమే కాకుండా ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతూ తనతో పాటు వాళ్ళ భర్త కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ ఒకటే కాకుండా Karimnagar లో ఇలాంటి ఒక వన్ టు హండ్రెడ్ వరకు అయితే మిద్దె తోటలు ఏర్పాటు చేసుకున్నారు. కరోనా తర్వాత ఇవి ఎక్కువ ఫామ్లోకి వచ్చినట్టయితే మనం తెలుసుకోవచ్చు. వీరు ఆర్గానిక్ పద్ధతిలో పూర్తిగా సేంద్రియ పద్ధతిలోనే వీళ్ళు ఫామ్ సాగు చేస్తున్నారు. వీరు వీరు వండుకునే కూరగాయలు వీరికి సరిపోయినాక తర్వాత వీరి బంధువులకు కానీ అలాగే వీరి వీరి దగ్గర పనిచేసే వాళ్ళకు కూడా అందిస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రానున్న రోజుల్లో మరిన్ని ఇలాంటి ఇంకా చాలా మిద్దె తోటలు ఏర్పాటు చేయాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.